నేను Jammalamadugu food safety officer doctor Haritha మాట్లాడుతున్నాను. నాకు ఒక కంప్లైంట్ వచ్చింది. బ- జిల్లా ఆహార భద్రతా అధికారి వారైన అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి ఇన్స్పెక్షన్ కి రావడం జరిగింది. ఇక్కడ లోపల వంటగదిలోకి ప్రవేశించి పలు రకం రకములైన ఆహార బ- ఆహార వినియోగానికి వాడే ఫుడ్ ఐటమ్స్ కానీ రా మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేశాము. తర్వాత రీఫ్రిజిరేటర్ని కూడా ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ ఏదైనా నిల్వ ఉన్న చికెన్ ఏదైనా ఉందా అని చెక్ చేశాము. తర్వాత ఉడుకుతున్న oil T P C meter, total polar compounds అనేసి ఈ టీపీసీ మీటర్ ఒకటి ఉంటుంది. దాని ద్వారా టీపీసీ మీటర్ ఆయిల్ని చెక్ చేయడం జరిగింది. తర్వాత ఆయిల్ బేస్ చేసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే అధికంగా ఉన్నచో వారికి అక్కడికక్కడే కేసు కట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఆయిల్ చెక్ చేసినట్లయితే ఆయిల్లో అయితే స్వచ్ఛమైన ఆయిల్ అని తేలింది. టీపీసీ మీటర్ ద్వారా చెక్ చేయడం ద్వారా రీడింగ్స్ బేస్ చేసుకొని చెప్తున్నాము. రీడింగ్స్ రికార్డెడ్ గా ఫోటో కూడా తీసుకున్నాము. తర్వాత రా మెటీరియల్స్ ఏవేవి వాడుతున్నారు అనేసి మేము స్టోరేజ్ స్టోరేజ్ రూమ్ లోకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి పసుపు పొడి, తర్వాత చికెన్ మసాలా, తర్వాత సాల్ట్ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాము. అక్కడ మాకు కొన్ని డౌట్ మీద కొన్ని ఆహార బ- ఐ- ఆహారం ఐటమ్స్ రా మెటీరియల్స్ ని చెక్ చేసాము. చెక్ చేయడానికి కొన్ని ఐటమ్స్ ని మేము రికార్డెడ్ గా ల్యాబ్ పంపించ పంపిస్తున్నాము. ఫోర్టీన్ డేస్ లోపల ఆ రికా ఆ ఐటమ్స్ యొక్క ఆ, నివేదిక రాగానే, రిపోర్ట్ రాగానే మేము దాని మీద చర్య తీసుకుంటామండి. నెక్స్ట్ ఏంటంటే వీరికి ట్రేడ్ లైసెన్స్, ప్రస్తుతానికి ఉన్న documents, trade licence, labour report, labour labour department నుంచి, తర్వాత ఫుడ్ సేఫ్టీ వాళ్ళు జేపీఎస్ఎస్ఐ సర్టిఫికేట్, తర్వాత వచ్చేసి జిఎస్టి సర్టిఫికేట్ ఉన్నాయి. వీరికి ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాము. ఇక్కడ కొన్ని లోపల కిచెన్ కిచెన్ లో వెళ్ళి చూసినట్లయితే కొంచెం హైజీనిక్ కండిషన్స్ సరిగ్గా లేనందువలన ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇస్తున్నాము. తర్వాత ఈ శాంపుల్స్ కూడా సేకరించి ల్యాబ్ కి పంపించి నెక్స్ట్ నిర్ధారణ రిపోర్ట్ రాగానే నెక్స్ట్ చర్య అయితే ఖచ్చితంగా తీసుకుంటామండి.